కూటమి ప్రభుత్వం కొత్త ప్రాజెక్టులు తేవడంలో నిమగ్నమైంది. Andhra Pradesh కి అనేక కొత్త ప్రాజెక్టులు, కంపెనీలు పెట్టుబడులు పెడుతున్నాయి. దానితో పాటు రోడ్డు నిర్మాణం పైన పూర్తిగా దృష్టి సారించింది. బెంగళూరు, కడప, విజయవాడ ఎకనామిక్ కారిడార్లో భాగంగా జాతీయ రహదారి నిర్మాణం పనులను పరుగులు పెట్టిస్తోంది. పని చేయడంతో పాటు గిన్నిస్ రికార్డులను కూడా సొంతం చేసుకుంది. ఈ నెల ఆరవ తేదీ పుట్టపర్తి సమీపంలో National Highway Authority of India రెండు రికార్డులతో గిన్నిస్ బుక్లోకి ఎక్కింది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఇరవై ఎనిమిది కిలోమీటర్ల తారు రోడ్డు నిర్మించడం, అదే సమయంలో పదివేల ఆరు వందల డెబ్బై ఐదు టన్నుల బిటుమినస్ కాంక్రీట్ ఉపయోగించడంతో రెండు రికార్డులను సొంతం చేసుకుంది. అలాగే ఏడు రోజుల పాటు రాత్రి పగలు తేడా లేకుండా ఆరు వందల మందికి పైగా ఇంజనీర్లు, కార్మికులు పనిచేసి పదకొండు మీటర్ల వెడల్పు, మూడు లేన్లుగా బిటుమినస్ కాంక్రీట్తో నూట యాభై ఆరు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఈ క్రమంలో యాభై ఏడు వేల ఐదు వందల టన్నుల కాంక్రీట్ను ఉపయోగించి మరో రెండు గిన్నిస్ రికార్డులను సాధించారు. దీనితో వారం రోజుల వ్యవధిలోనే నాలుగు గిన్నిస్ రికార్డులను సాధించింది National Highway Authority of India.